Kamala gari vantalu స్వాగతం. ఈరోజు మనం పాతకాలం వంట కొబ్బరప్పాలు, కొబ్బరి ఉండలు ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకుని చూద్దాం. చాలా సులువుగా చేసుకునే వంట ఇది. చూద్దాం ఏం కావాలో. ఒక 2 కొబ్బరి చిప్పలు కూర తీసి పక్కన పెట్టుకుందాం. మిల్లు పట్టించుకున్న పొడి బియ్యం ఒక అర కేజీ పిండి జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 300 గ్రాముల బెల్లాన్ని తీసుకుని ఒక పెద్ద గ్లాసుడు వాటర్ పోసుకుని బెల్లం కరిగించుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుని ఒక్క మరుగు వచ్చేట్టు కరిగించుకోవాలి. బెల్లం పాకంలో ఇసుక లేకుండా కొంచెం స్ట్రైన్ చేసేసుకుని పిండిలో వేడిగా ఉన్నప్పుడు ఈ పాకాన్ని పోసుకుంటే చక్కగా పిండి జిగురు వస్తుంది, ఉండకొస్తుంది. మనం ఉండ చుట్టుకోవడానికి కూడా బాగుంటాయి కొబ్బరి ఉండలు, కొబ్బరి అప్పాలు కూడా మంచి షేపులు వస్తాయి, అందంగా వస్తాయి. ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు కాలంలాగా మాకు ఈ పిజ్జాలు, బర్గర్లు ఇవేమి ఉండేవి కాదు. మాకు వండుకుంటే జంతికలు, కొబ్బరి ఉండలే ఇవే చేసుకునేవాళ్ళం ఎక్కువగా. చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేము ఈ కొబ్బరి ఉండల్ని, కొబ్బరి అప్పాలని. పోకుండలు మనం పాకం పట్టి చేసుకుంటాం. ఇవి ఈజీగా ఇలా పిండి కలిపేసుకుని పోకుండల టేస్టే వస్తాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి. ఇవి ఒకసారి చేసుకుని మీరు తింటే చెప్తారు, పోకుండల టేస్ట్కి దీనికి ఏం తేడా ఉండదు. కానీ పోకుండలు సంక్రాంతి పండగకి తయారు చేసుకునేవాళ్ళం తప్ప. పండగల పబ్బాలప్పుడు కొబ్బరి చిప్పలు మిగిలిపోతే ఈ ఉండలే తయారు చేసి పెట్టేవాళ్ళం మాకు. ఈ కొబ్బరి ఉండలు, కొబ్బరి అప్పాలే తినేవాళ్ళం. అందుకే ఈ పాతకాలం వంట మీకు చూపించాలని మొదలుపెట్టాను. చూడండి ఎంత బాగుంటాయో, చాలా రుచిగా ఉంటాయి. ఇలా కొబ్బరి ఉండలు, కొబ్బరి అప్పాలు కూడా తయారు చేసుకుని నూనెలో వేయించుకోవాలి. ఇలా పిండి కలుపుకోవడం వల్ల ఉండ పగలదు, చక్కగా నూనె కూడా పీల్చవు, చాలా చాలా రుచిగా కూడా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా మంచి ఆరోగ్యం ఇది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఆకలితో వస్తారు, వాళ్ళకి ఇలాంటివి చేసి పెడితే పుష్టిగా ఉంటారు. ఈ పిజ్జాల, బర్గర్లు అసలు మంచిది కాదు. కాస్త మెత్తగా తినేవాళ్ళు ఇలా తీసేసుకోవచ్చు. లేదు కొంచెం కరకరలాడుతూ ఉండాలంటే ఇంకొంచెం వేపు వేయించుకుని తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా అన్నీ కొబ్బరి ఉండలు, అప్పాలు కూడా వేయించేసుకుని చల్లారాకే డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవాలి. ఏదైనా స్టీల్ బాక్స్లో పోసి పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటాయి, భలే టేస్ట్గా ఉంటాయి. మీరే చెప్తారు. ఒకసారి ఇలా కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడు చేసుకుని తిని చూడండి. నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.